నల్లబండగూడెం అంతర్రాష్ట్ర చెక్పోస్ట్ వద్ద కలకలం రేపిన డ్రగ్స్. బస్సులో డ్రగ్స్ తరలిస్తున్న తీరు, డ్రగ్స్ ప్యాకెట్లను పట్టుకున్న అబ్కారీ పోలీసులు. సూర్యాపేట జిల్లా కోదాడ మండలం నల్లబండగూడెం అంతర్రాష్ట్ర చెక్పోస్టు వద్ద డ్రగ్స్ కలకలం రేపాయి. భువనేశ్వర్ నుండి హైదరాబాద్ వెళ్తున్న బస్సులో డ్రగ్స్ ప్యాకెట్లను పట్టుకున్నారు అబ్కారీ పోలీసులు. ల్యాబ్ పరీక్షల అనంతరం వివరాలు వెల్లడిస్తామని చెప్తున్నారు అబ్కారీ అధికారులు. బస్సులో ఉన్న డ్రగ్స్ బ్యాగు తమది కాదు అని ప్రయాణికులు తెలపడంతో ప్రయాణికుల్ని, బస్సు డ్రైవర్ ని విచారిస్తున్నారు అబ్కారీ పోలీసులు. బస్సును బస్సులో ప్రయాణిస్తున్న ప్రయాణికులను ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. డ్రగ్స్ అని తేల్చి చెప్పిన అబ్కారీ పోలీసులు పట్టుబడిన డ్రగ్స్ ప్యాకెట్ల విలువను అంచనా వేస్తున్నారు అధికారులు.
లో భువనేశ్వర్ గత నాలుగు సంవత్సరాలుగా ఇ- ఇదే లైన్ తిరుగుతున్నాను. అయితే ఎప్పుడు రెగ్యులర్గా పాయింట్లోనే జనాలు ఎక్కేవాళ్ళు. ఆ, అలా కాకుండా వీళ్ళు ఏం చేశారంటే, మాది కరెక్ట్గా రెండు గంటల ముప్పై నిమిషాలకి బయలుదేరాలి, భువనేశ్వర్ నుంచి బయలుదేరాలి. అయితే మేము పెట్రోల్ బంక్ దగ్గరికి వచ్చి పెట్రోల్ కొట్టించుకొని బయలుదేరుతుండగా కం ఆఫీస్ వాళ్ళు ఫోన్ చేసి ఆరు సీట్లు కొట్టాము, మీరు ఆగండి అంటే మేము పెట్రోల్ కొట్టించుకొని బయటకు వచ్చి రెడీగా ఉన్నాం వాళ్ళ కోసం. అప్పుడు ఆటోలో సడన్గా ఆరు మంది వచ్చేసి ఆ, ఎక్కుతున్నారు. ఎక్కుతుంటే మీరు మీ లగేజీని లోపల పెట్టుకోండి సీట్లలో అంటే, లేదు లేదు మా లగేజీ ఆ, డిక్కీలోనే కావాలన్నారు. ఎట్ the time ఐదు మంది వచ్చారు. ఇంకో ఇంకో ఐదు మందిని అదే సమయానికి కొట్టారు. ఆ టైంలో ఐదు మందిని లోపల ఎక్కించుకోండి అంటే వాళ్ళు ఐదు మంది లోపల ఎక్కించేసుకున్నారు లగేజీ, వీళ్ళు మాత్రమే డిక్కీలో పెట్టండి అన్నారు. అయితే బయలుదేరి అక్కడ రెండు ఫా టూ ఫార్టీ తర్వాత బయలుదేరింది బండి. పలాస్ వచ్చి చెక్ చేసింది చెక్ చేశారు. అక్కడ చెక్ చేసినప్పుడు కూడా వీళ్ళు వచ్చి లగేజీ అదంతా ఓపెన్ చేసి వాళ్ళకి చూపించారు. అది పలాస విజిలెన్స్ వాళ్ళు పోలీసులు వాళ్ళ దగ్గర ఉన్న వీడియోలు అవన్నీ. ఆ తర్వాత పలాస నుంచి గంట గంట చెక్ చేశారు. గంట తర్వాత మళ్ళీ మాది వదిలారు. ఓకే క్లియరెన్స్ అయిపోయి వదిలారు. వదిలిన తర్వాత ఏడకొచ్చిన తర్వాత వీళ్ళు ఏంటంటే మాది కాదని చెప్పేసి తిరిగారు. వీళ్ళ బెర్త్ కిందే మళ్ళీ అది అది అదేంటో పొగాకియో ఏవో దాపెట్టున్నారు.
ఆ, బెర్తుల కింద వీళ్ళు జ- ప్రయాణిస్తున్న బెర్తుల కింద అవి దాబెట్టుంటే అవి కూడా పట్టుకున్నారు.
ఒక్క నిమిషం.
ఈ ఈ ఆరు మందిలో ఒక అతని బ్యాగు భువనేశ్వర్ నుంచి హైదరాబాద్ వస్తున్న అందరి బ్యాగులు చెప్పించాడు, కానీ ఒక అతను మాత్రం నేను బట్టలు లేకుండా వస్తున్నా అన్నాడు. అతని బట్టలే దానికి ఉన్నాయి, అతనికి సరిపోయే బట్టలే ఉన్నాయి, అతనికి సరిపోయే చెప్పులే ఉన్నాయి, కానీ నాది కాదంటున్నాడు. అది జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇట్లా తీసుకొచ్చారు.
ఓకే. ఇప్పుడు మీకు వాళ్ళ మీద
కన్ఫర్మ్ సార్ అది, ఎందుకంటే డిక్కీలో పెట్టింది మా కుర్రోడే కదా, కన్ఫామ్గా మేమే పెట్టాం.
ఓకే.
ఎందుకంటే మేము పెక్కి పైన పెట్టుకోము, మాకు ప్లేస్ ఉంటుంది, కింద పెట్టండి కింద పెట్టండి అని గోల్ చేశారు.
Okay okay.
అది జరిగింది.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.